హాయ్ అండి, welcome back to Cutie All in One channel. Thumbnail చూసారు కదా, బుల్లావ్ అండి. అసలు ఈ బుల్లావ్ అంటే ఏంటి అంటే, మా ఊరు పక్కన గంగమ్మ అనే ఒక గుడి ఉంది, gangammathalli గుడి ఉంది. ఆ గుడిలో ఈ నెలలో ఈ నెల పౌర్ణమి నాడు తిరునాళ్ళు అనేది చేస్తారనమాట. ఆ తిరునాళ్ళకి ఊరేగింపుగా ఈ బుల్లావ్ అనేది మా ఊరు నుండి వెళ్తుంది. ఈ ఊరు మొత్తం తిరిగి ఈ విధంగా అక్కడ గంగమ్మ సన్నిధికి చేరుకుంటుంది అనమాట. సో ఈ బుల్లావ్ అనేది ఎందుకు తిరుగుతుంది ఈ విధంగా అంటే, ఊరు మొత్తం తిరిగేసి ఊర్లో ఉన్న మంచి చెడు అనేది మొత్తం గ్రహించి తిరునాళ్ళ రోజుకి అమ్మవారి గుడి దగ్గరకు వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత గంగమ్మకి ఈ విధంగా చెప్తుందంట, ఈ ఊర్లో ఈ విధంగా ఉన్నాయి, ఎటువంటి రోగాలు ఉన్నా లేకపోతే బాధలు ఉన్నా అన్నీ కూడాను అక్కడ తెలియచేస్తే అమ్మవారు వాటిని స్వీకరించి ఆ యొక్క బాధల్ని తప్పిస్తుంది అని చెప్పేసి ప్రతీతి అనమాట. ఈ విధంగా అందుకోసమే ఈ విధంగా మేళతాళాలతోటి చప్పులతోటి ఈ బుల్లి ఆవుని ఈ విధంగా ఊరేగిస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా 2 to 3 days పడుతుంది. ప్రతి ఒక్క ఊర్లో ఈ బుల్లావు అనేది తిరుగుతుందనమాట. తిరిగి తిరిగి చివరికి తిరునాళ్ళ రోజుకి ఆ యొక్క గంగమ్మ తల్లి ఒడిని చేరుతుంది. ఆ విధంగా చేరి మరలా యథావిధిగా అక్కడ తిరునాళ్ళు అయిపోయేంత వరకు ఉండి, తిరునాళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత మరలా మా ఊర్లో ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చి ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే జరుగుతుంది. ఈ బుల్లావికి ఉన్న ఇంకొక ప్రతిష్ట ఏంటి అంటే, ఈ విధంగా ఎవరైనా పసిపిల్లలు ఉన్నట్లయితే ఈ బుల్లావు మధ్యలో నుండి ఈ విధంగా 3 సార్లు దూర్చినట్లయితే పిల్లలకు ఉన్న చిన్న చిన్న రోగాలు కానీ, జలుబులు, జ్వరాలు, దగ్గులు ఏమైనా ఉన్నా పోతాయంటే ఇంకెటువంటి రోగాల బారిన కూడా పడకుండా ఉంటారని ప్రతీతి అనమాట. ఈ యొక్క తిరునాళ్ళు అనేది రేపు 24వ తారీఖు జరగబోతుంది. నేను ఆ యొక్క తిరునాళ్ళ మహోత్సవం వీడియో అనేది కూడా చేయాలి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మా యొక్క వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. తిరునాళ్ళలో కలుద్దాం. 24వ తారీఖు తిరునాళ్ళు కంపల్సరీగా వీడియో చేసి చూపిస్తాను అండి. మహోన్నతి కూడా చెప్తాను.